మన జ్ఞానం చాలా పరిమితి కలిగింది. ఈ భూమి మీద ప్లీజ్ గమనించండి, ఈ భూమి మీద ఏది జరిగినా పరలోకమందు దేవుని చిత్త ప్రకారంగానే జరిగింది. ఆయన సెలవు లేకుండా చెట్టుకున్న ఆకు కూడా ఊడి కింద పడదు. అర్థమైందా మౌనిక? అర్థమైందా? అదే దేవుడు మనకందరికి ఒక ముళ్ళు పెడతాడు. ప్రభు అయిన దేవుడు మనకందరికి కూడా ఒక ముళ్ళు అనేది ఉండాలి. ముళ్ళు లేకపోతే మనం నడవం, మనం నడవలేం. మరి మొన్న నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయటానికి, అయ్యా ఏంటయ్యా పరిస్థితి అని అడిగితే, మీరు దేవుని సన్నిధికి నడవటానికే, మీరు దేవుని సన్నిధికి రావటానికే దేవుడు పరీక్షిస్తాడు. నన్ను పరీక్షించాడు. నన్ను ఎన్నోసార్లు. నాకు పొంగు పొంగు వచ్చింది. మావిడ కడుపుతో ఉంది, బాబు చిన్నోడు, రెండు సంవత్సరాలు ఉంటాయి. నేను సేవ చేస్తున్నా, ఈ ముఖమంతా బాగా పొక్కు. నాకు పొంగు అంటే ఏంటో తెలియదు, తెగులు అంటే ఏంటో తెలియదు, ఎప్పుడూ పొంగు నాకు తెలియదు. సరే దేవుని సేవలో ఉండి నేను అడిగా, ప్రభువా మరి నాకు పొంగు అయితే అయింది, బాబుకి రానీకయ్యా, బాబుకి పొంగు రానీకయ్యా అంటే లేచి చూసేసరికి వాడు కూడా పొంగు వచ్చింది. సరే బాబుకి వస్తే వచ్చిందయ్యా, అమ్మ భార్య గర్భిణీగా ఉంది, ఆమెకు రానీకయ్యా. ఆమె కొంచెం కనపడింది. బుధవారం ప్రార్థన, లెగిసి స్నానం చేసి, స్నానం చేయకూడదంట, స్నానం చేసి నడుస్తుంటే ఒళ్ళు తేలిపోయినట్టుగా ఉంది. ఇట్లాంటి ఎన్నో దేవుడు పరీక్షిస్తాడు, మన ఆత్మీయ జీవితాన్ని టెస్ట్ చేస్తాడు ఆయన. అబ్రహామును పిలిచిన తర్వాత భార్యను తీసుకెళ్ళిపోయాడు రాజు. అయినా ఇంటికి పోదాం అనుకోలే. భయంకరమైన కరువు పంపించాడు, అయినా ఇంటికి పోదాం అనుకో. చావైనా నీలోనే, బ్రతుకైనా నీలో.
దేవుడు పరీక్షిస్తాడు. మనం దేవుడు ప్రార్థన ఆలకించట్లేదని అనుకోకూడదు. దేవుడు నన్ను, నా కన్నీరు చూడట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, మరి ఏమవుతుంది ఇదంతా అని అనుకోకూడదు. అర్థమైందా? నేను వాక్యం చెప్తే విసుక్కున్నారు, తిట్టారు, నాకు వినపడేటట్టుగానే అవమానించారు. ప్రారంభ దినాలు ఏంటో ఇది అన్నారు. ఇప్పుడు ఏమంటారు తెలుసా? అడుగు పెట్టి వెళ్ళయ్యా అంటారు. ఏంటంట? ఒక అడుగు పెట్టి ఉంటే ఏం పర్లే. ప్రభువుని బట్టి మనం హింస పడటం, శ్రమ పడటం, నింద పడటం ఇవన్నీ మన ధన్యతే, మన భాగ్యమే, మన అదృష్టం. ప్రభువుని బట్టి మనం శ్రమ పడటం మన అదృష్టం. నేను రిబ్కాను బట్టి సంతోషిస్తున్నా. ఆమె లోకాన్ని జయించింది. మన సంఘములో బహు బలవంతురాలు రిబ్కా. ఇక అంతకు మించిన శోధన ఒక మనిషికి ఏముండదు. కొడుకుని పోగొట్టుకుంది, తన కొడుకుని కోల్పోయింది. అయినా దేవుని సన్నిధిలో ఉంది. ఇప్పుడు దుష్టుడు వచ్చి మొహంలో మొహం పెట్టి, ఇదిగో నీకు జబ్బు పెడతా అని అన్నాడు అనుకో, బంగారం లాంటిడే పోయాడు, ఈ జబ్బు ఎంత, నీ డబ్బు తీసేస్తా, బంగారం లాంటి కొడుకే పోయాడు, ఈ డబ్బు ఎంత, ఇదిగో నేను చేయబోతున్నా, నేను నాశనం చేయబోతున్నా, చక్కని కుమారుడే పోయాడు, ఏముంది చేసుకోరా బాబు, నీ చేతనైంది చేసుకో. సరే, అర్థమవుతుందా? నది పక్కన ఉండే నది పక్కన ఉండే రాళ్ళు, గరుకైన రాళ్ళు, వినండి. సముద్రములో సముద్రపు కొన్ని చోట్ల రాళ్ల దెబ్బలు ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ల దెబ్బలు. విజయ వింటున్నావా? పెద్ద పెద్ద రాళ్ల దెబ్బలు ఉంటాయి. ఆ రాళ్ల దెబ్బల్ని మనం చూస్తే నున్నగా ఉంటాయి. దాన్ని ఎవడు చెక్కల, దాన్ని ఎవడు సాఫీ చేయల, దాన్ని దానికి ఎవడు కూడా నునుపు రావటానికి ఏ పాలిష్ పెట్టల. మరి ఎట్లా నునుపైంది అది? నీటి కొట్టుడు చేత. చూసారు, నీటి కొట్టుడు చేత ఏమవుతుంది? మన హెచ్చు తగ్గులన్నీ కూడా పోతాయి.
అది దేవుని వాక్యానికున్న శక్తి. ధైర్యంగా ఉండాలి, భయపడక అన్నాడు ప్రభు. మనం ఎట్లా ఉండాలా? మనం మరి మీకు ఎంతమంది గుర్తుంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కువగా నేను చెప్తా ఒక మాట, మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. మీకు గుర్తుందా? గుర్తుంటుందా? ఏదైనా జరగచ్చు. లైఫ్ is uncertain అన్నారు. అంటే ఏదైనా జరగచ్చు. ఏది జరిగినా మనం ప్రభు స్తోత్రం, ఆయన తెలియకుండా ఏముంది? దేవుడు మనకి మంచి సన్నిధి ఇచ్చాడు, మంచి సహవాసం ఇచ్చాడు, మంచి మందిరం ఇచ్చాడు. మన జీవితం ప్రభువుకి అంకితం. స్తోత్రం, హల్లెలూయా.